For industrial purpose, for agriculture purpose, domestic purpose, software కానీ ఏ రంగమైనా కానీ ఏదైతుందో స్టేట్ ఎకానమీ గ్రోత్ మన విద్యుత్ పైన ఆధారపడి. అంటే వాస్తవంగా తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలు ప్రాంతాలతో పోలిస్తే ఇది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. వ్యవసాయ రంగాన ఉచిత విద్యుత్ అమలు చేయడంతో ఏదైతున్నదో విద్యుత్ కన్సంప్షన్ అధికంగా ఉంది అన్నటువంటి భావంతో ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో, రాష్ట్ర పునర్విభజన చట్టంలోనే ఏదైతుందో ప్రత్యేకంగా కేంద్రం పెట్టుబడిగా రాష్ట్రంపై భారం లేకుండా 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ఎన్టీపీసీ ద్వారా చేపట్టి రాష్ట్రానికి 90% ఇచ్చే విధంగా ఒప్పందం. అంటే ఏంటి, స్టేట్ నీడ్ అనేది ఇక్కడ గుర్తించి స్పెషల్లీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ సందర్భంగా అప్పుడు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ రంగాన సమస్య ఉత్పన్నం కాకుండా ఉండటానికి కొరకు ఇవాళ ఈ సౌకర్యం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఇవాళ 1600 మెగావాట్ లింక్ అయింది గ్రిడ్కు, ఇంకా 2400 మెగావాట్ ఈ జెట్ లింక్ అయ్యేది. వాస్తవంగా గత ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళకు ల్యాండ్ అలొకేషన్ ఇదంతా కొంత జాప్యం కావడంతో ఆ 2400 మెగావాట్ విద్యుత్ కొంత జాప్యం ఇది ఎటు కమిషన్ సిద్ధంగా ఉన్నది, అది కూడా మనకి వచ్చింది. అంటే ఇవాళ మనకు ఏదైతే కన్సంప్షన్ ఉన్నదో రాబోయే ఒక 20 సంవత్సరాల గ్రోత్ మనం పరిగణలోకి తీసుకోవాలి. స్టేట్ ఇవాళ అనేది ఏదైతుందో మన ఇవాళ పవర్ కన్సంప్షన్ ఎంత ఉంది, ఇయర్ టు ఇయర్ గ్రోత్ ఎంత వస్తుంది, ఇవాళ ఫ్యూచర్ 10 సంవత్సరాల తదుపరి ఏ విధంగా ఉంటుంది, 20 సంవత్సరాల తర్వాత మనకి ఏ మేరకు అవసరం ఏర్పడుతుంది, ఇదంతా కూడా పరిగణలోకి తీసుకొని ముందస్తుగా ప్రణాళిక రూపొందించుకోవాలి. విద్యుత్ అనేది మనకు అంటే మనము స్విచ్ ఆన్ చేసుకున్నట్టు విద్యుత్ ఉత్పాదన కాదు. మనం we have to well plan for it, but well plan for it. ఉదాహరణకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం ఉదాహరణ తీసుకుంటే అప్పుడు మనకు ఎన్టీపీసీ ద్వారా ఏ విధమైన పెట్టుబడి లేకుండా 4000 మెగావాట్ల విద్యుత్తు పొందే అవకాశం ఉండగా కూడా అప్పుడు గత ప్రభుత్వం యాదాద్రిలో 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేసింది. 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేసింది. సరే, ఆ సందర్భం కూడా రకరకాలైన చర్చలు వచ్చినాయి.
బట్ ఫ్యూచర్ నీళ్లు దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేస్తున్నామని చెప్పని ప్రభుత్వం పేర్కొన్నాము. అంటే వాస్తవంగా విద్యుత్ ఉత్పాదన మనకి ఇట్లుంటుంది కదని అంటే హైడల్ పవర్. హైడల్ పవర్ అనేది ఎప్పుడు వస్తుంది? కేవలం మనకు it's only seasonal time. అప్పుడు నాకు ఆ వర్షాకాలము ఫ్లడ్ సీజన్లోనే మనం will get hydel power. Yeah, solar energy. Solar energy అది ఓన్లీ డ్యూ టు మన పవర్ సన్ లైట్తోనే వస్తుంది. అది కూడా it's not మనం ఆశించిన మేరకు ఏ మేరకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది మన అసెస్మెంటే. అది ఓన్లీ మనకు దినంలో 8 గంటలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఈ క్లైమేట్ మార్పులతో ఎట్లా వస్తుంది, ఎట్లా మార్పులు వస్తుందో చెప్పలేము. వాళ్ళు చేరడానికి డెడ్ లైన్ డిసెంబర్ 2025.
ఆన్ పేపర్ అంటే ఇప్పుడు దాన్ని విపరీతంగా వాటర్ లేదు.
నా ఇంటి కూడా నిన్న నీళ్లు రాలేదు. నీళ్లు రాలేదంటే ఎట్లా మరి? రాని నాకు ఎట్లా గ్రౌండ్ చేసిండు, ఎట్లా బిల్లు ఎత్తుకున్నాడా?
అదే కదా, ఆన్ పేపర్.
నీళ్లు రా అదే కంప్లీట్ గాంధీ గ్రౌండ్ గాంధీ ఎట్లా బిల్లు ఎత్తుకున్నాడా? కరెంట్ అయితే 100% ఉన్నది. వాటర్ సప్లై ఏదైతే ఉందో మీకు మిషన్ భగీరథతో ఏదైతే ఉందో లింక్ చేయబడ్డది, ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం చేయబడ్డది. మరి ఆన్ పేపర్ అంటే నేను ఏమనాలి? నేను ఆన్ పేపర్ కూడా ఏమన్నా మరి నేను ఇంట్లో ఇప్పుడు నువ్వు గమనించి ఆన్ పేపర్ రిపోర్ట్ వస్తాయి కదా, ఆన్ పేపర్ ఏదైతుందో అన్ని గ్రౌండ్ చేయబడ్డాయి అని చెప్పని ఏదైతుందో కాంట్రాక్టర్ అయితే బిల్లు ఎత్తుకున్నాడు. ఎత్తుకో రాలేదు తెలియదు నాకు ఇంకా. ఆయన ఆన్ పేపర్ అయితే గ్రౌండ్ చేయబడ్డది నాకు మరి బిల్లు ఎత్తుకుంటూ ఎత్తుకో నాకు తెలియదు బాబు. ఇంకా సంగతి తెలియదు అంటే నాకు బిల్లే రాలేదు, నా బిల్ సంగతి ఏంటంటే ఇప్పుడు బిల్ ఆయన చేతికి వచ్చిందో రాలేదు నాకు తెలియదు బాబు. బట్ ఆన్ పేపర్ అయితే గ్రౌండ్ చేసినట్టు రాసి.
200-300 మంది ఫ్యామిలీలు పోతేనే ఇంత ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతున్నారు. పూర్తి స్థాయిలో పోతే అప్పుడు ఇంత ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడు హరిగారు నేనేమంటున్నా, మౌలిక సదుపాయాల కల్పన ప్రభుత్వ బాధ్యత డెఫినెట్లీ.
ఇప్పుడు బోర్లు పెట్టి వాటర్ ట్యాంక్ కట్టి మిషన్ భగీరథ.
దాని దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో వాటర్ గత ప్రభుత్వం ఏదైతుందో మౌలిక సదుపాయాలు అసలు కల్పించకుండానే కేవలం ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఆనాటి ప్రజాప్రతినిధులు ఎన్నికల కంటే 2 ఏళ్ల ముందు, ఎన్నికల కంటే 2 మాసాల ముందు వాళ్ళు తెలిసి మౌలిక సదుపాయాలు కల్పింప చేయబడలేదు. మౌలిక సదుపాయాలు కల్పించబడలేకున్నట్టయితే లబ్ధిదారులు అందులో చేరడం సాధ్యం కాదు అని తెలిసి ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందాలనేటువంటి ఒక ఆలోచనతోని పంపిణీ చేశారు.
వీళ్ళ కాంగ్రెస్ పార్టీ I'm telling, immediately after the elections మీ అందరి సమక్షంలో నేను అక్కడ మీటింగ్ పెట్టాను. మొత్తం లబ్ధిదారులతో మీటింగ్ పెట్టాను. నేను నీడ్స్ అన్ని మొత్తం ఏదైతుందో వాటిని అన్నింటిని కూడా ప్రొజెక్ట్ చేసాం. అవన్నీ మంజూరు వచ్చినాయి, నిర్మాణాలు కొనసాగినాయి. ఆనాడు ఏదైతే పంచినాడు వాడు ఏం దిక్కులే కూడా పంచి నాకు ఆడ ఓటు ఎత్తే చాలు ఎట్లయితే అట్లా అని చెప్పాను. పంచిన వాళ్ళేమో సంబరం మంచిగానే ఉన్నారు వాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సరే, ఇప్పుడు పొలానికి అనగా అన్నారు కానీ ఏదైతే పొలాన్ని అయితే దాదాలుగా ఎవరో ఒకరు ఆ కన్న తల్లి ఆడ వారేసి వీకింది. పొలగాన్ని కన్న తల్లి ఏదైతుందో ఆడ వారేసి వీకింది. ఆ పొలాన్ని అట్లే ఎడవనిస్తామా? ఇలా కాంగ్రెస్ పార్టీ మేము హక్కును చేర్చుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మేము హక్కును చేర్చుకుంటున్నాం. ఇవాళ నూకపల్లి డబుల్ బెడ్రూమ్ మౌలిక సదుపాయాల కల్పన అసలు బేసిక్గా అందులో నాణ్యత పరిశీలించాలి. ఇవన్నీ ఉన్నాయి బాబు డిఫెక్ట్సే. చేరేటోడు ఎన్ని ఆలోచన చేస్తాడే, వాని సమస్య వానికి ఉంది. వాడు చేరకుండా వాడు పోతే ఇంకోటి కదా కాస్తున్నాడు, కష్టం ఓర్చుకుంటా. ఇప్పుడు 1000 మంది అయితే ఉంటుంది కదా బాబు, ఒక 1000 కుటుంబాలు ఉంటూనే ఉంటాయి కదా.
కుటుంబాలు మంది ఉంటుంది, 200-300 కుటుంబాలు.
నువ్వు చూసినట్టు చెప్పబడుతుంది, 1000 మంది 1000 కుటుంబాలు ఉంటున్నాయి, 500 కుటుంబాలు ఉంటున్నాయి. నేను 1000 అంటున్నాను నేను. ఏం సంతోష్, ఓ 1000 కుటుంబాలు ఉంటున్నాయి. ఈ 1000 కుటుంబాలు వాళ్ళు కొంత మౌలిక సదుపాయాల పట్ల సమస్యలు ఉత్పన్నమవుతున్నా కానీ ఉంటుండ్రు కదా, ఉంటుండ్రా లేదా? పోనీ ఒక 10 లక్షలు ఇల్లు అత్తే నువ్వు ఇల్లుకు చేర్చలేవంటే ఏమనంటే, ఇలా 5 లక్షల రూపాయలు కేవలం ఇంటి నిర్మాణ వ్యయం, దానికి అదనంగా మౌలిక సదుపాయాలు, ఇంటి అడుగు జాగా ఇవన్నీ లేవా? అంటే ఒక్కొక్క ఇంటి వ్యయం ఎంత? 10 లక్షల రూపాయలు. ఒక్కొక్క ఇంటి వ్యయం ఎంత? 10 లక్షల రూపాయలు అంటున్నాను నేను. 10 లక్షల రూపాయలు ఇల్లు నీకు ఇస్తే నువ్వు చేతలేవంటే ఏమన్నట్టు? అయితే నాణ్యత లోపంతో ఏదైతుందో ఆ ఇల్లు ఉన్న వేములవాడ ఆది శ్రీనివాస్ గారు ఏదైతుందో పరిశీలన పోతే ఆ పెక్కులు ఉలి ఆయన తల మీద పడ్డదట.
ఫ్లోరింగ్.
ఫ్లోరింగ్ మీరే రాసిన పేపర్ నాకు తెలియదు.
సినిగ ఏదో ఒకటి.
ఇప్పుడు అందుకే ఏమో దీనివల్ల అసలు నేను క్వాలిటీ రీచెక్ కావాలి. ముందేదో జాయిన్.